Hi friends, good afternoon. Welcome to Ramalaxmi Lali pooji. ఇవాళ లంచ్ వచ్చేసి బిర్యానీ చూపిస్తాను. షార్ట్ వీడియో ఛానల్లో ఉంది, చూసేయండి. మమ్మీ కూడా తింటుంది. అమ్మ టేస్ట్ ఎలాగుందమ్మా? టేస్ట్ అయితే సూపర్గా ఉంది బిర్యానీ. కచంబర్. ఇవాళ అయితే మేము త్రిమూర్తుల పూజ చేస్తాం. మా పూజ అయితే ఆడుకుంటుంది అక్కడ కబోర్డుల దగ్గర. మా ఇంటికైతే పెయింట్లు అయిపోయాయి ఫుల్గా.
పెయింట్లు అయిపోయి కదా, ఇయ్యడం అయింది.
పెయింట్లు వేయడం అయిపోయింది. Hi friends, good evening. Welcome to Ramalaxmi Lali pooji. ఈరోజు మా ఇంట్లో పూజ అవుతుంది కదా, అందుకే మా డాడీ మళ్ళీ లైటింగ్ పెట్టారు. పైవి ఆ రోజు దీపావళి రోజు పెట్టుకున్నాం కదా, అవే ఇవి. చూడండి, మీకు చూపిస్తాం మళ్ళీ వేసి. వాళ్ళ త్రిమూర్తుల పూజ కదా, అందుకే మా డాడీ ఇక్కడ పెట్టారు. మా మమ్మీ మా చెల్లి అయితే మేడ మీద ఉన్నారు, చూపిస్తాను చూడండి. మా చెల్లి అయితే అగోండి ఆ గట్టెక్కి కూర్చుంది. పూజ హాయ్ చెప్పు. మా మమ్మీ కూడా ఇక్కడే కూర్చుంది. హాయ్. అండ్ చూడండి అక్కడే ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ రూపు తెచ్చాను. మా మమ్మీ అయితే పొయ్యి మీద ఇడ్లీ పెట్టించింది. ఇడ్లీ ఇంకా పలుకుల చట్నీ. ఇది ఇవాళ మా టిఫిన్ డిన్నర్కి. మా మమ్మీ అయితే బయటనే లైట్లు వేయడానికి వెళ్ళారు. లైట్లు అయితే వేస్తారు చూడండి. రాత్రి అయిపోయిందని మా మమ్మీ అయితే వేస్తారు. అబ్బా భలే ఉందమ్మా.
గాడు గోకునివందు చేసిన పురాణ భోగాను వెలగియే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అష్టభోగ్యాలు కొలిసి పరువలే అష్టభోగాలను దేవతలు కలిసి భుజించి భుజించి వారు పూజించవలెను, భక్తితో ఉండవలెను.
ఫ్రెండ్స్, మా పూజ అయితే అయిపోయింది. మా డాడీ అయితే కథ చదివేస్తున్నారు.
శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విద్యోపశాంతియే అని ప్రార్థించుకోవలెను.
అచ్యుత అచ్యుత కేశవాయ నమః. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వామ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రాయ నమః, శ్రీ ధరణీనాయ నమః, అష్టాయ నమః, పద్మనాయ నమః, ఓం దామోదరాయ నమః, దామోదరాయ నమః, సంకషష్టాయ నమః, వాసుదేవాయ నమః, ప్రియదస్తాయ నమః, అష్టదిష్టాయ నమః, పురుషోత్తాయ నమః, అరుదక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరహర నారాయణ నమః, శ్రీకృష్ణాయ నమః. ఓం భూతాదాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం పురుషాయ నమః, ఓం చర్మణాయ నమః, ఓం బిల్వాయ నమః, ఓం భూతికాంతాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం చతురషాయ నమః, ఓం ముకుందాయ నమః, ఓం ఆగ్నితాయ నమః, ఓం అంతాయ నమః, ఓం ఇదాయ నమః, ఓం ఆర్జాయ నమః, ఓం దివ్యాయ నమః, ఓం కృత్యాయ నమః, ఓం భూషాయ నమః, ఓం యశాయ నమః, ఓం ఓం తేజస్సాయ నమః, ఓం గణితాయ నమః, ఓం బలాయ నమః, ఓం అభాయ నమః, ఓం పనాయ నమః, ఓం యోగాయ నమః, ఓం ఉద్గ్రాయ నమః, ఓం దుర్గాయ నమః, ఓం అగ్నిష్ణాయ నమః, ఓం ప్రాణాయ నమః, ఓం పురుణేష్ణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం సహాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం బలరామాయ నమః, ఓం వాసునామాయ నమః, ఓం అంశాయ నమః, ఓం బలాయ నమః, ఓం కరిళాయ నమః, ఓం గురువాయ నమః, ఓం తగినాయ నమః, ఓం అలబాయ నమః, ఓం బుధాయ నమః, ఓం పర్వదాయ నమః, ఓం శృఫాలాయ నమః, ఓం భావాయ నమః, ఓం ససింబాయ నమః, ఓం పర్వణాయ నమః, ఓం ఓం సర్వసాప్తాయ నమః, ఓం కామాయ నమః, ఓం అషాయ నమః, ఓం పవిత్రాయ నమః, ఓం అనిష్టాశాయ నమః, ఓం పవిత్రాయ నమః, ఓం వక్రతాయ నమః, ఓం మహేశాయ నమః, ఓం దేవాయ నమః, ఓం అంతాయ నమః, ఓం మోదాయ నమః, ఓం భిక్షాయ నమః, ఓం తారాయ నమః, ఓం వంశాయ నమః, ఓం నీలాయ నమః నమః, ఓం సర్వాయ నమః, ఓం హరాయ నమః, ఓం భాగిదాయ నమః, ఓం అర్చనాయ నమః, ఓం స్వరాయ నమః, ఓం అర్జితాయ నమః, ఓం సౌరాయ నమః, ఓం కుంభవాయ నమః, ఓం నయాయ నమః, ఓం తరుణాయ నమః, ఓం భీమాయ నమః, ఓం గలాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం లోహితాయ నమః, ఓం యోగాయ నమః, ఓం ఉగ్రదాయ నమః, ఓం దీర్ఘాయ నమః, ఓం అగ్నిష్ణాయ నమః, ఓం ప్రాణాదాయ నమః, ఓం పునర్షాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం సహాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం శ్రీ బలాయ నమః, ఓం వామనాయ నమః, ఓం విశ్వాయ నమః, ఓం బలాయ నమః, ఓం కలిలాయ నమః, ఓం గురువాయ నమః, ఓం అగనాయ నమః, ఓం అబలాయ నమః.
దండం పెట్టు, మా మమ్మీ మా డాడీ అయితే పూజ చేస్తున్నారు. మా డాడీ అయితే కథ చదువుతున్నారు. పైన కూడా మా మమ్మీ పెట్టేసింది.
మా నిమిత్తము ఏమైనా కొన్ని కొన్ని దినములు కొన్ని వినుములు దినుసులు తీసుకుని రాగలరా అని త్రిమూర్తులు అన్నారు. బ్రాహ్మణుడు ఏమి దినుసులు అది కావాలని అడగ త్రిమూర్తులు చెప్పి ఒక రూపాయి గంజాయి, ఒక రూపాయి ఆకు చెక్కలు, ఒక రూపాయి నూనె మాత్రం తెచ్చి ఇమ్మని చెప్పిరి. అది విని బ్రాహ్మణుడు, త్రిమూర్తులారా, నాకు ధనం ఎక్కడ దొరుకుతుందని అని వేద కనిపించుతున్నది. దాని మొదల మూడు రూపాయలు కలుగుతుందని ముగ్గురు త్రిమూర్తులు మూడు తలలు ఉంచినందుకు ముందు విష్ణువులు
ఇలా
మా డాడీ అయితే కథ చదువుతున్నారు.
చెప్పినందుకు పువ్వులు తెచ్చి పువ్వులను నేరుగా పూజించి పూజించి విష్ణువు సమర్పించి త్రిమూర్తులకు నైవేద్యం సమర్పించి అగ్గివేసి తాంబూలాలు మూడు భాగాలుగా చేసి త్రిమూర్తుల వారు ఎదుట ఉంచవాలి.
పూజమ్మ, పూజిత. ఫ్రెండ్స్, మా డాడీ కథ చదవడం అయితే అయిపోయింది. మా మమ్మీ అయితే ఇప్పుడు ప్రసాదం ప్రిపేర్ చేస్తుంది తినడానికి.
ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామంటే మీ దయ తండ్రి.
ఇప్పుడు
ఈ విధంగా ఉన్నామంటే మీ దయ తండ్రి. ఈ రోజు ఈ విధంగా ఉన్నామంటే మీ దయ తండ్రి. ఈ రోజు ఈ విధంగా
నాన్న హాయ్ చెప్పు.
దీన్ని పట్టుకోరా.
వెలిగించి
చాకుల మీదనే పెట్టావు. ఇదిగో బాబు.
దానికి అది ఏదమ్మా పడుకొని చూస్తూ
ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే ప్రసాదం ప్రిపేర్ చేస్తుంది.
ఆరతి తీసి ఇచ్చావా నాకు?
ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే ఇడ్లీ పెట్టింది, మేమైతే తింటున్నాం.